Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు బెండకాయ వేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతేని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. అలాగైతే మనం చేసిన ప్రతి వీడియో మీకు వస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఒక 2 కిలోల చేపనైతే తీసుకుని ఇలా కట్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోని ఒక అర స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ లేదా కల్లుప్పుని కూడా వేసుకోవచ్చు. అలాగే కారం మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను 2 కిలోల చేపకి 4.5 స్పూన్ల వరకు కారాన్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కలకి ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పక్కకు ఉంచుకుంటే మనకి లోపలికంట ఉప్పు కారం బాగా పట్టి మంచి టేస్ట్ అయితే కుదురుతుంది మనకి. ఇలా ఎక్కువగా పల్లెటూరు సైడు చేపల కూర ప్రిపేర్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ ప్రాసెస్ అయితే చేసుకుని పక్కకు పెట్టుకుంటారు. అలా చేయడం వల్ల మనకి పులుసులో ఉడికేటప్పుడు ఉప్పు కారం బాగా పట్టి పులుపు కూడా పట్టి టేస్ట్ అన్నది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచుకుంటాను. ఈలోగా ఒక 50 గ్రాముల వరకు చింతపండుని నానబెట్టుకుంటున్నాను. మీకు కావాలితే మీ పులుపుకి తగ్గట్టుగా నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసి నానబెడుతున్నాను. ఒక 3 ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 5 బెండకాయలు, పచ్చిమిర్చి చీలికలను కూడా కట్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా దినుసులు వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, 2 వెల్లుల్లిపాయలు, ఒక ఇంచు వరకు అల్లం ముక్కని ముద్దగా నూరుకోవాలి ఈ నాలుగింటిని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకుని బాండీ వేడైన తర్వాత ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ని అయితే వేసుకుని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి సగం వేరుశనగ నూనె, సగం సన్ఫ్లవర్ నూనె వేసుకుంటున్నాను. మీకు రెండు లేవు ఒకటే ఉంది అనుకున్నా పర్వాలేదు, వేసుకోవచ్చు. టేస్ట్కి అయితేని చాలా బాగుంటుందని రెండు కలిపి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని దోరగా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని అంతా ఇందులో వేసుకుని బాగా వేయించుకోవాలి. నేను చిన్నగా కట్ చేశాను కాబట్టి త్వరగానే వేగిపోతుంది. ఇలా చిన్నగా కట్ చేయడం వల్ల మనకి చాలా బాగా పులుసులో అన్నది ఆనియన్ బాగా మెల్ట్ అయిపోతుంది, కరిగిపోతుంది, బాగా ఉడికిపోతుంది. ఈ ఉల్లిపాయ ముద్ద ఇలా వేగిన తర్వాత ఒక టమాటాని కట్ చేయకుండా ఇలా చిదుముకుని వేసుకోవాలండి. టమాటా వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. తొక్క లోపల మిశ్రమం అంతా కూడా స్మాష్ చేసేసుకుని వేసుకోవాలి. ఇలాగా ఒక టమాటాని స్మాష్ చేసుకుని వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, అలాగే ముందుగా నూరి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా ఇందులో వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. పచ్చివాసన పోతే సరిపోతుందండి.
ఇలాగ ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ముందుగా మనం ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఇందులో వేసుకుని కలుపుకోకుండానే మనకి దాకా లేదా బాండీ ఉంటుంది కదా, అది ఒకసారి ఇలా తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఇలా తిప్పడం వల్ల మనకి చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఒకసారి ఇలా టాస్ చేసుకోవడం వల్ల మనకి మొత్తం పైన కింద అంతా కలిసిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సిమ్లోకి టర్న్ చేసుకోండి స్టవ్. నెక్స్ట్ వచ్చేసి చింతపండు రసాన్ని తీసుకోవాలి. నేనైతే చేపల్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ గిన్నెలో అయితే వేసుకుంటున్నాను చింతపండు రసాన్ని. ఇందులో ఉన్న ఉప్పు కారం కూడా వేస్ట్ చేయకుండా ఇలా వాటర్లోని కలిసేటట్టుగా ఇలా చేసుకోవడం వల్ల మనకి ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోతుంది. మనకి నాన్ వెజ్ కానీ ఎప్పుడు కూడా చేపల కూరకి ఎలాగైతే మనకి కారం ఎక్కువగా ఉంటేనే ఆ నీచు స్మెల్ అన్నది రాదు, లేకపోతే నీచు స్మెల్ అన్నది వచ్చేస్తుంది. కొద్దిగా కారం ఎక్కువగానే వేసుకోండి. మనకి ఇప్పుడు చేపలు ఒక 2 నిమిషాల పాటు సిమ్లోని కుక్ చేసుకున్నాం కదా, మూత తీసి ఓపెన్ చేసి ఇప్పుడు ఇందులో చింతపండు పులుపుని వేసేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని మొత్తం వేసేసుకోవాలి. మీకు ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోవచ్చు. పులుపు మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి స్లోగా కలుపుకొని, బాగా ఎక్కువగా కలిపేయడం వల్ల ముక్కలు విరిగిపోతాయి. స్లోగా ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. మనకి చేపకి పులుపు అన్నది బాగా పట్టాలి కాబట్టి మంటని సిమ్లోకి టర్న్ చేసుకుని తక్కువ వేడి మీద ఉడికించుకోవడం వల్ల చేప తినేటప్పుడు మంచి టేస్టీగా అయితే ఉంటుంది. పెద్ద మంట మీద ఉడికించడం వల్ల త్వరగా ఉడికిపోయి మనకు అంత పెద్ద టేస్ట్ అయితే ఉండదు. స్లోగా ఉడికితేనే మనకి చేప రుచి అన్నది బాగా తెలుస్తుంది. ఇప్పుడు మూత తీసి ఓపెన్ చేసి ఒక్కసారి కలిపి చూసుకోవచ్చు. చేప మనకి చాలా బాగా కుక్ అయిపోయింది. నేను సిమ్లోని 10 నిమిషాలకి పైగానే ఉడికించాను. నాకైతే పర్ఫెక్ట్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర పైన చల్లేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంతేనండి, టేస్టీ టేస్టీ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మీకు నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మగ్గం వర్క్ బ్లౌజుల గురించి అడుగుతున్నారండి. నేను ఎక్కువ బల్క్ ఆర్డర్స్ ఉన్న మూలంగానే సింగిల్ పీసెస్ తీసుకోలేకపోతున్నాను. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి కాబట్టి నేను ఇక్కడ నుంచి డైలీ అప్లోడ్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. అలాగే రెడీ టు మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా తీసుకొస్తానండి త్వరలోనే.